హలో అందరికీ మా ఛానల్ నుంచి స్వాగతం. మనం ప్రతిరోజు వాడే PF అంటే ప్రొవిడెంట్ ఫండ్ గురించి ఒక సూపర్ అప్డేట్ వచ్చింది. ఇకపై మన PF సొమ్ముని ATMల ద్వారా విత్డ్రా చేసుకోవచ్చని EPFO ప్రకటించింది. ఆ సదుపాయం ఎప్పటి నుంచి వస్తుందో, దాని వెనక కారణాలు ఏమిటో, మనకి ఏ విధంగా లాభం ఉంటుందో ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. PF అంటే ఏమిటి? PF అంటే ప్రొవిడెంట్ ఫండ్. ఇది ఉద్యోగుల భవిష్యత్తు భద్రత కోసం తప్పనిసరిగా పెట్టే సేవింగ్స్. ప్రతి ఉద్యోగి జీతం నుంచి ఒక శాతం కట్ చేస్తారు. యజమాని కూడా అంతే మొత్తాన్ని PF అకౌంట్లో జమ చేస్తారు. ఈ సొమ్ము E P F O Employment Provident Fund Organisation దగ్గర సేఫ్గా ఉంటుంది. దీన్ని రిటైర్మెంట్ తర్వాత ఏదో కొన్ని ప్రత్యేక సందర్భాల్లో విత్డ్రా చేసుకోవచ్చు. దేశంలో సెవెన్ పాయింట్ ఎయిట్ కోట్ల మంది EPFO సభ్యులు ఉన్నారు. PF విత్డ్రాలో ఇప్పటి వరకు ఉన్న పద్ధతి: ఇప్పటి వరకు PF డబ్బు తీసుకోవాలంటే ఆన్లైన్ అప్లికేషన్ పెట్టాలి. తర్వాత బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. డైరెక్ట్గా ATM నుంచి విత్డ్రా చేసే ఆప్షన్ లేదు. అనేక మంది ఉద్యోగులు ఎమర్జెన్సీ సమయంలో PF డబ్బు తీసుకోవడం కష్టం అవుతుందని ఫిర్యాదు చేశారు. అందుకే EPFO కొత్తగా ATM కార్డు మాదిరిగా PF కార్డును తీసుకురావాలని నిర్ణయించింది. కొత్త ATM సౌకర్య వివరాలు తెలుసుకుందాం. EPFO జనవరి ఇరవై ఇరవై ఆరు నుంచి ఈ సదుపాయం ప్రారంభించనుంది. సభ్యులు ప్రత్యేకంగా PF కార్డులు ఇస్తారు. వీటిని ఏ బ్యాంక్ ATM అయినా వాడుకోవచ్చు. సాధారణ డెబిట్ కార్డులా పనిచేస్తుంది, కానీ అది కేవలం PF సొమ్ముకు మాత్రమే లింక్ అవుతుంది. ఎమర్జెన్సీ సమయంలో వెంటనే నగదు తీసుకోవడానికి ఈ సౌకర్యం ఉపయోగపడుతుంది. జూన్ రెండు వేల ఇరవై ఐదులోనే లాంచ్ అవ్వాల్సి ఉన్న కొన్ని సాంకేతిక సమస్యల వల్ల వాయిదా పడింది. ఎంత డబ్బు విత్డ్రా చేయవచ్చు? PF అకౌంట్ నుంచి ATM ఎంత విత్డ్రా చేయాలని దీనిపై తుది నిర్ణయం అక్టోబర్లో జరగబోయే C B T Central Board of Trust సమావేశంలో తీసుకుంటారు. ప్రతి నెల ఒక లిమిట్ పెట్టే అవకాశం ఉంది. ఉదాహరణకు ఒక్కసారి గరిష్టంగా పదివేల నుంచి ఇరవై వేలు మాత్రమే విత్డ్రా చేయొచ్చన్న ఆలోచన ఉంది. ఇలా లిమిట్ పెడితే ఫండ్ మేనేజ్మెంట్ సులభంగా ఉంటుంది. సభ్యులకు వచ్చే లాభాలు: ఎమర్జెన్సీ అవసరాలు తీరుతాయి. వైద్యం, స్కూల్ ఫీజులు, ఇతర అత్యవసర ఖర్చులకు డబ్బులు వెంటనే తీసుకోవచ్చు. పేపర్ వర్క్ తగ్గుతుంది. ఇకపై ఫార్మ్ నింపడం, వెయిటింగ్ ఉండదు. టెక్నాలజీ అడ్వాన్స్మెంట్: డిజిటల్ పద్ధతిలో PF కూడా ATM లింక్ చేయడంలో గొప్ప మార్పు. పారదర్శకత: డైరెక్ట్గా ATM నుంచి విత్డ్రా చేసే ట్రాన్సాక్షన్ క్లియర్గా కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా అందుబాటులో. ఎక్కడ ఉన్న, ఏ నగరంలో ఉన్న, ఏ ATMలోనైనా సదుపాయం వాడుకోవచ్చు. సెక్యూరిటీ ఫీచర్లు: ప్రతి PF కార్డు ప్రత్యేకమైన పిన్ ఉంటుంది. ఒక లిమిట్ కంటే ఎక్కువ విత్డ్రా చేయలేరు. S M S alert, E P F O app notification వస్తుంది. లాస్ట్ కార్డ్ బ్లాక్ చేసే సౌకర్యం కూడా ఇస్తారు. ఇప్పటి వరకు వాయిదా కారణాలు తెలుసుకుందాం. టెక్నికల్ సమస్యలు, bank network, E P F server integration, P F అకౌంట్లో ఉన్న డబ్బు సేఫ్ ఉండేలా సిస్టమ్ డిజైన్ చేయాల్సిన అవసరం ఉంది. C B T Central Board of Trustees కొన్ని నిబంధనలపై చర్చలు జరగాల్సి ఉంది. భారతదేశానికి ఎంత మార్పు? మన దేశంలో EPF సెవెన్ పాయింట్ ఏడు కోట్ల అకౌంట్ హోల్డర్లు ఉన్నారు. వారందరూ ATM సౌకర్యం వాడితే లక్షల కోట్ల రూపాయలు డైరెక్ట్గా సర్క్యులేషన్లోకి వస్తాయి. ఇది ఉద్యోగులకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇస్తుంది. అలాగే ఉద్యోగులు EPFO మరింత నమ్మకం పెంచుకుంటారు.
జనవరి రెండు వేల ఇరవైలో ఏం జరగబోతుంది? PF కార్డులు ఇష్యూ చేయడం స్టార్ట్ అవుతుంది. మొదటగా మెట్రో సిటీలో ట్రయల్ రన్ చేస్తారు. తర్వాత దేశవ్యాప్తంగా విస్తరింపజేస్తారు. ఉద్యోగులు ఈపీఎఫ్ పోర్టల్లోకి లాగిన్ అయ్యి కార్డు అప్లై చేసుకోవాలి. ఎంప్లాయీస్కి సూచనలు: మీ PF అకౌంట్ వివరాలు సరిగా ఉన్నాయో లేదో చూసుకోండి. Mobile number, bank account number ఈపీఎఫ్లో link అయ్యో లేదో చెక్ చేసుకోండి. జనవరి నుంచి PF కార్డు కోసం అప్లై చేయండి. ఎప్పటికప్పుడు ఈపీఎఫ్ అధికార వెబ్సైట్, సోషల్ మీడియాలో అప్డేట్ అప్డేట్స్ ఫాలో అవ్వండి. ఫుల్ కంక్లూజన్ తెలుసుకుంది. అయితే ఫ్రెండ్స్, ఇకపై మన PF సొమ్ము ATMలో నుంచి తీసుకోవచ్చు. వార్త నిజంగా గుడ్ న్యూస్. ఈ సదుపాయం ఉద్యోగులకు పెద్ద రిలీఫ్ ఇవ్వబోతుంది. మీకు ఈ వీడియోలో సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ కలుద్దాం. ధన్యవాదాలు.